ఫైనాన్షియల్ మార్కెట్స్ పై పట్టు సాధించాలనుకునే వాళ్ళు రేవంత్ కండక్ట్ చేసే వెబినార్ కోసం ఈ నెంబర్కి కాల్ చేయండి.
నమస్తే, welcome to Suman T V. నేను విష్ణు. ప్రస్తుతంతో పాటు SBI life నుంచి టెరిటరీ మేనేజర్ సుధాకర్ గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. సార్ నమస్తే సార్ సుధాకర్ గారు.
నమస్తే విష్ణు గారు.
సుధాకర్ గారు, welcome to Suman T V sir.
Thank you sir, thank you Vishnu గారు.
Sudhakar గారు, లాస్ట్ వన్ ఇయర్ నుంచి SBI life నుంచి ఉన్న మంచి మంచి పాలసీల గురించి, మంచి స్కీమ్స్ గురించి చాలా ఇన్ఫర్మేషన్ మన ఆడియన్స్కి షేర్ చేశారు. అండ్ చాలా మంచి ప్రజాదరణ కూడా రావడం జరిగింది ఆ వీడియోలకు సంబంధించి, టాపిక్స్కి సంబంధించి. అండ్ ఈ మధ్య రీసెంట్గా చాలామంది మీ వీడియోస్ కింద కామెంట్స్ ఇంకా పోస్ట్ చేస్తూనే ఉన్నారు, సుధాకర్ గారితో ఇంకా మంచి వాల్యుబుల్ కంటెంట్ చేయండి, ఏదన్నా రెగ్యులర్గా ఇన్కమ్ వచ్చే అలాంటి ప్రోడక్ట్స్కి సంబంధించి సుధాకర్ గారి ద్వారా మాకు ఇన్ఫర్మేషన్ షేర్ చేయండి అంటూ కూడా చాలామంది అడుగుతున్నారు. సో అందుకే ఇవాళ ఉన్న పలంగా సుమన్ టీవీకి మిమ్మల్ని తీసుకురావడం జరిగింది. సో అయితే చాలామంది అడుగుతున్న టాపిక్ ఏంటంటే, మాకేదైనా రెగ్యులర్గా ఇన్కమ్ వచ్చే పాలసీస్ కానీ స్కీమ్స్ కానీ ఏమైనా ఉన్నాయా SBI life నుంచి? అంటే ఒక ఫిఫ్టీ సిక్స్టీ ఇయర్స్ పాటు లేదంటే ఒక సెవెంటీ ఎయిట్ ఇయర్స్ పాటు రెగ్యులర్గా ఇన్కమ్ వచ్చే ఏదైనా ప్రోడక్ట్స్ గురించి మాకు ఇన్ఫర్మేషన్ షేర్ చేయగలరు అంటూ కూడా చాలామంది అడుగుతున్నారు. మరి SBI life నుంచి అటువంటి పాలసీలు లేదంటే స్కీమ్స్ ఏమున్నాయంటారు?
తప్పకుండా విష్ణు గారు, మీరు మమ్మల్ని పిలిచి మళ్ళీ ఇంత ఇన్ఫర్మేషన్ పబ్లిక్ ఇవ్వడం కోసమని ఆహ్వానించినందుకు చాలా ధన్యవాదాలు. SBI life నుంచి నూతనంగా ఇంట్రడ్యూస్ చేయబడిన వంద సంవత్సరాలకు ఉపయోగపడే విధంగా స్మార్ట్ లైఫ్ టైమ్ సేవర్ అనేది ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. దాని గురించి నేను మీకు ఇక్కడ వివరిస్తాను సార్. ఫర్ ఎగ్జాంపుల్ ఏంటంటే సార్, ప్రతి ఒక్కరు కూడా సంపాదిస్తున్న టైంలో నాకు సరిపోతుంది, ఇంకేం అవసరం లేదు అనుకుంటారు. మనం ఇప్పుడు ఏదైతే ట్రావెల్ చేస్తాం సార్, ఇక్కడ నుంచి మనం తిరుపతి వెళ్తుంటాం రెగ్యులర్గా, ఎక్కడైనా చెన్నై, బెంగళూరు వెళ్ళినప్పుడు మన దగ్గర మొబైల్లో ఛార్జర్ ఉంటుంది, అయినా కూడా మనము ఒక పవర్ బ్యాంక్ను క్యారీ చేస్తాం. ఎందుకంటే that is the safety, అంటే ఎక్కడ ఆగిపోతుందో తెలియకుండా కాబట్టి. మన రెగ్యులర్ ఇన్కమ్లో కూడా ఒకసారి కంటిన్యూగా ఉండొచ్చు, లేకపోతే ఎప్పుడైనా ఆగిపోయే ప్రమాదం కూడా ఉంటుంది. కాబట్టి మనకి ఇలా రెగ్యులర్గా ఇన్కమ్ వచ్చే పాలసీని మనకు SBI life నుంచి ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. దాంతోపాటుగా ఎట్లా ఉంటుందంటే సార్, ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నాను, ఒక బోర్ బావి వేస్తున్నాం సార్ మనం. బోర్ వేసేటప్పుడు మనం ఏంటంటే సర్టన్ త్రీ హండ్రెడ్ ఫీట్సా ఫోర్ హండ్రెడ్ ఫీట్స్ అని మనము అనుకుంటాం, మనం ఇంత లోతు వేయాలని చెప్పేసి. ఆ వేస్తున్న టైంలోనే మనకు ఒక వన్ ఫిఫ్టీ ఫీట్స్ లేకపోతే హండ్రెడ్ ఫీట్స్ వెళ్ళిన తర్వాత కొన్ని వాటర్ వస్తుంటాయి, నీళ్ళు వచ్చేస్తాయి.
నీళ్ళు వచ్చేస్తాయి
కానీ అవి మనం వాడుకోవడానికి ఉండదు. ఈ పాలసీలు ఎలా ఉంటుందంటే మనము ఒక సర్టన్ ఇయర్స్ ఫిఫ్టీన్ ఇయర్స్ అనుక అనుకుంటే సెవెంత్ ఇయర్ నుంచే మనకి ఇక్కడ రిటర్న్స్ అనేది స్టార్ట్ అవుతుంది. బోర్ బావి వేస్తున్నాక మనకి ఇంకా టూ వన్ ఫిఫ్టీ ఫీట్స్ వేయడానికి ఛాన్స్ ఉంది, అయినా కూడా మనకు మిడిల్లోనే మనకు వాటర్ వస్తాయి. ఆ వాటర్ మనం వాడుకోవడానికి లేదు. కానీ ఇక్కడ ఇచ్చే మన ఈ పాలసీలో మనం సెవెంత్ ఇయర్ నుంచే మనం రిటర్న్స్ అనేది తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా మనం మొత్తం ఫుల్ లెంత్గా బోర్ వేసినప్పుడు మనకు వాటర్ రావడం స్టార్ట్ అవుతుంది సార్. కొన్ని రోజుల తర్వాత ఏమవుతుంది, బోర్కు రిపేర్ రావడము, లేకపోతే బోర్కు మనం ఏంటంటే ఎలక్ట్రిసిటీ ఛార్జెస్ పే చేయాల్సి వస్తుంది. కానీ ఈ పాలసీలు ఏంటంటే మనము ఎలాంటి ఎలక్ట్రిసిటీ ఛార్జెస్ పే చేయాల్సిన అవసరం లేదు, రెగ్యులర్ ఇన్కమ్ లాగా మనకి ఇన్కమ్ వస్తూనే ఉంటుంది. దాంతోపాటుగా మిడిల్లో మనకి ఎప్పుడైనా వెళ్ళినప్పుడు రిపేర్స్ అయిపోయిన తర్వాత కొన్ని రోజుల తర్వాత మనకు బోరు ఎండిపోతుంది.
ఎండిపోయినప్పుడు ఏమవుతుంది మనకి అక్కడ ఇన్కమ్ అనేది ఆగిపోతుంది.
ఆగిపోతుంది.
అలాంటి సందర్భాల్లో కూడా ఆ బోర్ ఆగిపోయినప్పుడు మనకు రిటర్న్ ఏమి ఇవ్వదు ఆ బోర్ అనేది. కానీ ఇక్కడ మనకు ఆగిపోయి ఇన్ the sense ఏమైనా పాలసీ దాడి ఏమైనా రిస్క్ జరిగితే ఒక లంసం అమౌంట్ కూడా ఇచ్చేసి కంటిన్యూ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఒకళ్ళు హండ్రెడ్ ఇయర్స్ బతికి ఉన్నాడు అనుకోండి కస్టమరు, అంటే బోర్ బావి అయిపోయింది, హండ్రెడ్ ఇయర్స్ దాకా కస్టమర్ బతుకున్నాడు, మన SBI life నుంచి వెళ్ళి ఒక బొకే ఇచ్చేసేసి అతనికి శత దినోత్సవ సంబరాలు చేసుకుంటూ మళ్ళీ ఒక లంసం అమౌంట్ కూడా ఈ పాలసీ ద్వారా ఆ కస్టమర్కి ఇవ్వడం జరుగుతుంది.
అబ్బా.
అంటే ఇక్కడ మనకి ఏంటంటే హండ్రెడ్ ఇయర్స్ అతని ఏజ్ హండ్రెడ్ ఇయర్స్ వచ్చేంత వరకు ఒక రెగ్యులర్ ఇన్కమ్ అనేది మనం ఇక్కడ చూపించడం జరుగుతుంది అన్నట్టు. అట్లా మనకి ఏంటంటే ఈ పాలసీ ఒక రెగ్యులర్ ఇన్కమ్ వచ్చే విధంగా ప్రతి మానవునికి ఉపయోగపడే విధంగా ఉంటుంది సార్ ఇది.
రైట్ రైట్ అయితే ఇప్పుడు మీరు పాలసీ అంటున్నారు కాబట్టి అంటే అతను ఎన్ని ఇయర్స్ వరకు పే చేయాలంటారు ఫస్ట్ అసలు?
సార్ ఇక్కడ ఈ పాలసీ ఎలా ఉంటుందంటే మనకు త్రీ టైప్స్లో మనం పేమెంట్ చేసుకోవచ్చు. ఒకవేళ కస్టమర్ టెన్ ఇయర్స్ పే చేస్తాను, ట్వెల్వ్ ఇయర్స్ పే చేస్తాను, ఫిఫ్టీన్ ఇయర్స్ పే చేస్తాను అని చెప్పి తీసుకోవచ్చు సార్ తీసుకోవచ్చు. ఇక్కడ ఏంటంటే మిగిలిన ఏ పాలసీలు అయినా తీసుకున్న తర్వాత ఏదైనా టర్మ్ అయిపోయిన తర్వాత ఆ బెనిఫిట్స్ అనేది రావడం జరుగుతుంది సార్. ఈల్డ్ మనం పే చేసి ఒక five years ten years fifteen years పెట్టుకున్న తర్వాతనే మనకి ఈల్డ్ అనేది వస్తుంది. కానీ ఇక్కడ మనం కడుతున్న టర్మ్లోనే సెవెంత్ ఇయర్ నుంచే కంపెనీ ఏం చేస్తుందంటే క్యాష్ బోనస్ ఇచ్చేస్తుంది వాళ్ళకి, ఏది కస్టమర్కి. అంటే మనం కడుతున్న టర్మ్లోనే ఫర్ ఎగ్జాంపుల్ ఒక వన్ వన్ ల్యాక్ అనుకున్నట్టుంటే ఎయిట్ పర్సెంట్ రిటర్న్స్ చొప్పున మనం చూసుకుంటే సెవెంత్ ఇయర్ నుంచే మనకు దాదాపుగా సిక్స్టీ థౌసండ్ రూపీస్ రిటర్న్ ఇస్తుంది సార్.
ఓకే.
మనం కట్టాల్సిన ఇంకా ఫార్టీ థౌసండ్ కట్టుకుంటూ పోతే సరిపోతుంది. అలాంటి సందర్భాల్లో కూడా ఈవెన్ ఫిఫ్టీన్ ఇయర్స్ కంప్లీట్ కాగానే మనం ఎంతైతే అమౌంట్ కడుతున్నాం, ఫర్ ఎగ్జాంపుల్ వన్ ల్యాక్ అనుకుంటే వన్ వన్ ల్యాక్ చొప్పున హండ్రెడ్ ఇయర్స్ వచ్చేంత వరకు రిటర్న్స్ ఇస్తూనే వెళ్తుంది. దీన్ని మనం ఎలా యూజ్ చేసుకోవచ్చు అంటే రెగ్యులర్ ఇన్కమ్, ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఒక కార్ ఈఎంఐ కట్టాలి, లేకపోతే ఒక హౌస్ లోన్ ఈఎంఐ కట్టాలి, అలాంటి సిచ్యువేషన్లో కూడా మనకు ఈ రెగ్యులర్ ఇన్కమ్ అనేది ఉపయోగపడే విధంగా ఉంటుంది సార్ ఇది.
సో అయితే ఇక్కడ అంటే ఏజ్ క్రైటీరియా అనేది ఎలా ఉంటుంది?
ఈ పాలసీ ఎలా ఉంటుంది సార్, ఇది మనకి ఏంటంటే హండ్రెడ్ ఇయర్స్ వరకు ఇచ్చాము కాబట్టి మినిమం థర్టీ డేస్ ఉన్న పిల్లల నుంచి మ్యాక్సిమం ఫిఫ్టీ ఫైవ్ ఇయర్స్ ఉన్న ఏజ్ వాళ్ళకి ఎవరికైనా కూడా మనం ఈ పాలసీ ఇవ్వడం జరుగుతుంది సార్. ఇందులో ఏంటంటే మనకు జెండర్ క్రియేషన్ కూడా ఏం ఉండదు, ప్రతి ఒక్కరికి మనం ఈ పాలసీ అనేది ఇస్తాం సార్. మినిమం ఇలా థర్టీ థౌసండ్ నుంచి స్టార్ట్ అవుతుంది ఫర్ యానం, ముప్పై వేలతో స్టార్ట్ అయిపోయి మ్యాక్సిమం వాళ్ళ ఇన్కమ్ కెపాసిటీని బట్టేసి ఎంతైనా కట్టుకోవడానికి అవకాశం ఉంటుంది సార్ ఇది.
సంవత్సరానికి ముప్పై వేలు చొప్పున కట్టాలి. సో అదేవిధంగా ఇప్పుడు దీంట్లో ట్యాక్స్ బెనిఫిట్స్ అనేవి ఏ విధంగా ఉంటాయి అసలు?
మనకి ఏంటంటే సార్ ఇక్కడ మన ప్రతి దాంట్లో మనకి ఏదైతే మన ఇన్సూరెన్స్ తోటి ఏదైనా లింక్ అయినా ఏ పాలసీ తీసుకున్నా కూడా మనం సెక్షన్ ఎయిటీసీ కింద మనం ఎప్పుడైతే పేమెంట్ చేస్తున్నామో ఆ పేమెంట్ చేసే టైంలో సెక్షన్ ఎయిటీసీ కింద మనం ఇక్కడ ట్యాక్స్ బెనిఫిట్ అనేది పొందడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా మనకి ఎప్పుడైతే రిటర్న్స్ వస్తుంటున్నాయి, ఫర్ ఎగ్జాంపుల్ ఒక కస్టమరు ఏ లిమిట్ వచ్చేసరికి మనకు థర్టీ పర్సెంట్ స్లాబ్లోకి వచ్చాడు అనుకోండి, దీన్ని థర్టీ పర్సెంట్ స్లాబ్కి ఇంకొక లక్ష రూపాయలు యాడ్ అయిందంటే ఇంకా అతనికి ట్యాక్స్ పెట్ట కట్టాల్సిన అవసరం వస్తుంది. కానీ ఇక్కడ ఇన్సూరెన్స్ నుంచి వచ్చిన ఏ అమౌంట్ తీసుకున్నా కూడా మనం వన్ రూపీ కూడా ట్యాక్స్ కట్టాల్సిన అవసరం లేదు, దాన్ని పూర్తిగా ట్యాక్స్ ఎగ్జామ్షన్ కింద తీసుకోవడానికి అవకాశం ఉంటుంది అతనికి.
ఇది ఇప్పుడు అంటే పర్సన్ చనిపోయిన తర్వాత డెత్ బెనిఫిట్ అనేది ఎలా ఉంటుంది ఈ పాలసీకి సంబంధించి?
మంచి క్వశ్చన్ అడిగారు విష్ణు గారు.
ఉమ్.
ఈ పాలసీ ఎలా ఉంటుందంటే మనకు హండ్రెడ్ ఇయర్స్ వరకు ఇస్తాం అనుకుంటున్నాం. ఫర్ ఎగ్జాంపుల్ ఒకవేళ five years six years seven years ఉన్న కిడ్ కనుక తీసుకున్నట్టుంటే సర్టన్ ఫిఫ్టీన్ ఇయర్స్ దాకా కడతారు.
ఉమ్. ఉమ్.
అంటే ఎయిటీన్ ఇయర్స్ వరకు పే చేస్తే నైన్టీన్త్ ఇయర్ నుంచి ఫర్ ఎగ్జాంపుల్ మనం అనుకున్న వన్ వన్ ల్యాక్ చొప్పున తీసుకుని ఎయిట్ పర్సెంట్ రిటర్న్స్ తోటి తీసుకుంటే every year one one lakh చొప్పున హండ్రెడ్ ఇయర్స్ వరకు ఇస్తుంది.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇన్ కేస్ మిడిల్లో ఏమైనా జరగడానికి జరిగితే, ఏదైనా రిస్క్ జరిగితే మళ్ళీ ఒక lump sum amount terminal bonus అనేది ఒక ఎప్పుడు యాడ్ అయిన అమౌంట్ ఏదైతే ఉందో దాన్ని మళ్ళీ మనకు ఒక లంసమ్ అమౌంట్ కూడా ఇవ్వడం జరుగుతుంది.
ఉమ్. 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 ఓకే.
ఇందులో ఒకవేళ హండ్రెడ్ ఇయర్స్ వరకు బతుకున్నారంటే కూడా మనకు మెచ్యూరిటీ అమౌంట్ కూడా ఈ పాలసీలో అవైలబుల్గా ఉంటుంది.
ఉమ్. ఉమ్. సో అయితే సుధాకర్ గారు, ఇప్పుడు ఈ పాలసీ ఏదైతే ఉందో లైఫ్ టైం సేవర్ అనే ఈ పాలసీ, ఇది ఎవరికి ఏ విధంగా ఉపయోగపడుతుంది అంటారు అసలు?
మంచి క్వశ్చన్ అడిగారు విష్ణు గారు. యాక్చువల్గా మనకి ఇది ఎస్బీఐ నుంచి ఇంట్రడ్యూస్ చేసబడిన స్మార్ట్ లైఫ్ టైం సేవర్ ఏదైతే ఉందో ఎలా ఉంటుందంటే సార్, ఇక్కడ మనకు ఎమోషనల్గా చూసుకుంటే ఒక తండ్రి కూతుర్ని ఒక eighteen years twenty twenty three years పెంచిన తర్వాత వాళ్ళని అత్తారింటికి పంపాల్సి వస్తుంది.
ఉమ్. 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 ఉమ్.
అత్తారింటికి పంపిన టైంలో ఏమవుతుందంటే అక్కడ ఫైనాన్షియల్ రిస్ట్రిక్షన్ అనేది ఉంటుంది వాళ్ళకి.
ఉమ్.
ప్రతి చిన్నదానికి పెద్దదానికి ఇతరుల మీద డిపెండ్ కావడము, వాళ్ళ సొంత ఖర్చులను కూడా ఇతరులను అడగాలంటే కొన్నిటికి అడగడానికి ఇబ్బంది ఉంటుంది, లేకపోతే కొన్ని అడగలేరు.
ఉమ్. అవునవును. ఉమ్.
అలాంటిది ఆ సిచ్యువేషన్లో కూడా ఒక వన్ వన్ ల్యాక్ కనుక అతను చిన్నగా ఉన్నప్పుడే కట్టుకుంటే ఆ పాప పెళ్ళి వచ్చే టైం వరకు ఆమెకు one one lakh every year ఆమె అకౌంట్లో పడిపోతుంటే ఈ చిన్న చిన్న ఎక్స్పెన్సెస్ అనేది ఆమెకి ఈజీ అనిపిస్తుంది.
ఉమ్. ఉమ్. ఉమ్.
మోర్ ఓవర్ మన అంటే తెలుగు సాంప్రదాయంలో ఏంటంటే ఇంటికి వచ్చిన ఆడపడుచుకు ఏదో కొంత ఇచ్చి పంపించాలనేది మన దానిలో ఉంటుంది సార్ వచ్చిన వాళ్ళకి.
ఉమ్.
అంటే ఇట్లా వన్ వన్ ల్యాక్ ఇప్పుడు ఒకవేళ ఫాదర్ ఉన్నా లేకున్నా కూడా రేపటి రోజు మన ఇంటి నుంచి ఒక వన్ ల్యాక్ రూపీస్ అనేది ప్రయాణం అనేది ఆమెకు వెళ్ళిపోవడం జరుగుతుంది.
ఉమ్.
అదేవిధంగా ఇప్పుడు ఒక గ్రాండ్ ఫాదర్ ఉన్నాడు సార్.
ఉమ్.
ఎందుకంటే ఇవాళ రేపు చూస్తున్నాం సార్ అంతా ఏమంటారు కమర్షియల్ అయిపోయింది.
ఉమ్.
ఒక గ్రాండ్ ఫాదర్ని గుర్తుంచుకునే స్థితిలో మన్మడు కూడా లేకుండా ఉన్నారు.
న్యూక్లియర్ ఫ్యామిలీస్ అయిపోయినాయి. ఉమ్.
అలా అయిపోయింది కాబట్టి ఎందుకంటే ఒక ఒక గ్రాండ్ సన్ పేర్లో అలా మన్మన్ తాత తీసుకున్నాడు అనుకోండి ఫర్ ఎగ్జాంపుల్, ఒక పదిహేను ఏళ్ళు పదిహేనులో కట్టుకున్న తర్వాత ఎవ్రీ ఇయర్ ఆ మన్మన్ అకౌంట్లో పడుతుంది అమౌంట్.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఒక లక్ష రూపాయలు యాభై వేలు ఒక మన్మన్ అకౌంట్లో పడ్డప్పుడు ఏమవుతుందంటే దండక మనకు ఏమైతే ఫోటోకి అయితే దండం పెట్టకపోవచ్చు కానీ పడ్డ ప్రతిసారి మా తాత ఇచ్చి పోయిన డబ్బులు అని చెప్పేసి అతను ఒక సంతోషపడడానికి అవకాశం ఉంటుంది.
ఉమ్. అవునవును. ఉమ్.
అంటే ఈ తాత బతికున్న రోజులు గుర్తుంటాడు, హండ్రెడ్ ఇయర్స్ ఈ అబ్బాయికి హండ్రెడ్ ఇయర్స్ వచ్చేంత వరకు గుర్తుంటాడు.
ఉమ్.
మళ్ళీ ఒక లంసం అమౌంట్ కూడా మళ్ళీ వాళ్ళ ఫ్యామిలీకి వెళ్తారు. అంటే ఒక థర్డ్ త్రీ జనరేషన్కి అమౌంట్ అనేది వెళ్ళిపోవడం జరుగుతుంది. ఆ విధంగా దీన్ని యూటిలైజ్ చేసుకోవచ్చు సార్ మనం.
Right right రైట్.
ప్రేక్షకులకు విజ్ఞప్తి, సమయానుభావం వల్ల అన్ని విషయాలను ఇక్కడ మనం చర్చించలేకపోతున్నాము. ఏవైనా మీకు సూచనలు కానీ సలహాలు కావాలంటే మీరు సంప్రదిస్తే నేను బ్రోచర్లో ఉన్న అన్ని విషయాలు మీకు వివరంగా వివరిస్తాను.
Thank you sir, thank you so much Sudhakar గారు.
Thank you అండి. Thank you Vishnu గారు.